కేరళలో ఓటింగ్ శాతాన్ని తగ్గించేందుకు అధికార ఎల్డీఎఫ్ పోలింగ్ యంత్రాంగాన్ని హైజాక్ చేసినట్లు కాంగ్రెస్ ఆరోపించింది. కేరళలోని మొత్తం 20 లోక్సభ స్థానాలకు నిన్న ఓటింగ్ జరిగింది. 2019తో పోలిస్తే ఈసారి ఓటింగ్ శాతం తగ్గటానికి అధికార సిపిఎం పోలింగ్ యంత్రాంగాన్ని హైజాక్ చేయడమే కారణమని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ విమర్శించారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో 77.84% పోలింగ్ నమోదు కాగా ఈసారి 70.22 శాతానికి తగ్గింది. 3 నుంచి 5% పోలింగ్ స్టేషన్లలో ఈవీఎంలు మొరాయించడం వల్ల పోలింగ్ ఆలస్యమైనట్లు కేసీ వేణుగోపాల్ ఆరోపించారు. అందులో 90% యూడీఎఫ్ బలంగా ఉన్న చోటనే ఈవీఎంల్లో లోపాలు తలెత్తినట్లు విమర్శించారు. ఓటర్లు మండుటెండల్లో గంటల తరబడి లైన్లలో నించోవాల్సి వచ్చిందని, వారికి కనీస వసతులు కల్పించలేదని ధ్వజమెత్తారు. యూడీఎఫ్ హవాతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై వ్యతిరేకత కారణంగా కేరళలో ఎల్డీఎఫ్ ఎన్డీఏకు ఒక్క స్థానం కూడా రాదని వేణుగోపాల్ జోస్యం చెప్పారు. కేరళలో పోలింగ్ సరళిని విశ్లేషిస్తున్నామన్న ఆయన తుది అంచనాకు వచ్చిన తర్వాత న్యాయ పోరాటంపై నిర్ణయం తీసుకోనున్నట్లు చెప్పారు.